ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్ లో ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ నమస్తే నేను కేశ్ వెల్కమ్ టు సుమన్ టీవీ వరదలు భారీ వర్షాలు రెండు జిల్లాలని అతలాకుతలం చేశాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అలజడి వాతావరణం సృష్టించాయి ముఖ్యంగా మున్నేరు పొంగి తీరు ఖమ్మం జిల్లాని ఖమ్మం పట్టణాన్ని భయాందోళనలకి గురి చేసింది అయితే ఖమ్మంలో రెస్క్యూ ఆపరేషన్స్ జరిగే సమయంలో కొన్ని సంఘటనలు ఆసక్తికరమైనటువంటి మలుపులు ఉన్నాయి ఇప్పుడు ఖమ్మం పట్టణంలో తాజా పరిస్థితి ఏంటి అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా అందుతున్నాయి ఈ అంశాలపైన సమాచారం తీసుకుందాం మనం మా ప్రతినిధి విజయ్ అక్కడ నుంచి లైవ్లో జాయిన్ అవుతారు విజయ్ ప్రస్తుత పరిస్థితి ఏంటి వరద బేభత్సం తగ్గిన తర్వాత ఆయా ముంపు ప్రాంతాల వాతావరణం ఎలా ఉంది ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఎస్ కేశవ్ గారు ఇప్పుడిప్పుడే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో నివసించే వారందరూ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు వరద బీభత్సం తర్వాత బయటకు వచ్చిన తర్వాత చాలా కాలనీల్లో ఉన్నటువంటి ముంపుకు గురైనటువంటి ఇళ్ళన్నీ కూడా బురదలో ఉండడంతో ఆ బురదనంతా శుభ్రం చేసుకొని సాధారణ జీవితంలోకి అందరూ కూడా వాయితులు వస్తున్నారు మరోవైపు ప్రభుత్వం కూడా అధికారులు కూడా ఎక్కడికక్కడ శానిటేషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు సర్వే కూడా చేస్తున్నారు ముంపుకు గురైనటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి డేటాను సేకరిస్తున్నారు తక్షణమే వారికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా కూడా వారి అకౌంట్ నెంబర్స్ ఇతర డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఫొటోస్తో సహా సేకరిస్తున్నారు అయితే మరొక విషయం ఏంటంటే కమ్ము వరదల అంటే మున్నేరు వాగు వల్ల వచ్చినటువంటి వరద ఉధృతిలో చాలామంది చిక్కుకుపోయారు చిక్కుకున్నటువంటి వారందరూ కూడా ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహాయక బృందాలు వీరందరూ కూడా రెస్క్యూ చేసి కాపాడారు అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మరికొంతమంది సాహసం చేసి అక్కడ బోటు ద్వారా తెప్ప ద్వారా వెళ్ళి మరికొంతమందిని కాపాడినటువంటి ఘటనలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి ప్రస్తుతం మనం ఏదైతే మున్నేరు వాగు నా వెనక వైపు ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా మున్నేరు వాగు ఈ మున్నేరు వాగు ప్రస్తుతం ఇక్కడ వరకు ప్రవాహం కొనసాగింది నేను నిల్చుకున్నటువంటి ప్రాంతం వరకు కూడా ప్రవాహం కొనసాగింది నా వెనక వైపు కనిపిస్తున్నటువంటి ఆ బిల్డింగుల్లో దాదాపుగా ఒక తొమ్మిది మంది చిక్కుకుపోయారు ఆ బిల్డింగ్ మీద ఉండిపోయారు అయితే ఈ ప్రాంతంలో ప్రకాష్ నగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎవరైతే నరసింహ అనేటువంటి వ్యక్తికి ఇక్కడ స్థానికంగా ఉన్నవారు సమాచారం ఇవ్వడం జరిగింది గతంలో కూడా అతను ఏదైతే అలా వరదలో చిక్కుకున్న డెడ్ బాడీస్ని ఆయన ధైర్యం చేసి సాహసంతో బయటకు తీసుకొచ్చేవారు సో ఆ ఎక్స్పీరియన్స్తో వారిని ఏమైనా కాపాడుతారేమని స్థానికులందరూ రావడం జరిగింది మనతో పాటు ఈ నరసింహ ఉన్నారు కాపాడిన వ్యక్తి నరసింహ తొమ్మిది మందిని కాపాడారు ఈ తెప్ప సహాయంతో ఈ తెప్ప సహాయంతో ఇది చేపల వేటకు ఉపయోగించేటువంటి తెప్ప ఇది ఈ తెప్ప సహాయంతో ఆయన తొమ్మిది మందిని కూడా క్షేమంగా తీసుకొచ్చారు సో కేశవ్ గారు ఒకసారి ఎవరైతే సాహసం చేసి కాపాడిన వ్యక్తి నరసింహారని ఆయనతో మాట్లాడదు చెప్పండి అసలు ఎలా జరిగింది ఏం జరిగింది నేను ఇంటి దగ్గర ఉన్న సార్ పడవ వచ్చింది హెలికాప్టర్ వచ్చింది అని ఎదురు చూశారు కానీ ఏమీ రాల ఇంత ముందు ఏట్లు ఎవరైనా చనిపోయినా ఎక్కడ చిక్కున్న తీసేది అయితే నరసింహ తప్ప ఎవరు తీరని అందరు కలిసి కాడికి వచ్చారు అన్న ఇటు తీయాలన్నారు చూసిన వల్ల కాదండి వాళ్ళ కాలమ చిన్నపిల్ల తల్లి ఉంది అన్నారు అనేసరికి అమ్మ ఎట్టని తీసుకొద్దామని తప్పేసుకొని పోయినా పోయి సగా పోయి మళ్ళీ ఎక్కి వచ్చింది ధైర్యం చాలక వీళ్ళు మరీ ఇబ్బంది పెట్టేసరికి సరే ధైర్యం చేసి మళ్ళీ వెళ్ళిపోయిన పోయి ఇద్దరు తీసుకొని తల్లిని పిల్లని తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొస్తాను ఇంక పోయి ఆ తొమ్మిది మందిని ఆ జాకెట్ నేను ఒక జాకెట్ వేసుకొని వాళ్ళకి ఒక జాకెట్ వేసి తేపకాలి తేపకోవాలి తొమ్మిది మందిని దాటిచ్చిన మీకు లైఫ్ జాకెట్స్ ఎవరిచ్చారు నా కాడ ఉన్నాయి సార్ నాకు మీ దగ్గర నా కాడ ఎప్పుడు జాకెట్ ఉంటాయి నాకాడ ఎందుకని మీ దగ్గర ఎందుకు ఉంచుకుంటారు గంగ ఎనాయకులు వేసినప్పుడల్లా నాకు చెబుతుంటారు ఎనాయకులు బొమ్మలు వేసినప్పుడల్లా అప్పుడు నాకు చెబుతుంటారు దగ్గర ఉండి చూసుకున్నారు ఎవరైనా కొట్టపోయినా బాగా బొమ్మల కింద పడ్డా కానీ చూసుకోవాలని చెబుతుంటారనమాట కూలి పోలీసులే మీకు చెప్తుంటారా ఎవరైనా ఉంటే వాళ్ళని హెల్ప్ చేయొచ్చు లేదంటే డెడ్ బాడీస్ ఉంటే బయటకు తీయడానికి నాకు కూలిస్తారనమాట ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు కూలి కూలిస్తారు కూలిపోతా అనమాట పోయి ఒక పది మంది పిల్లగా తీసుకుని పోయి తీపిస్తుంటారు అనమాట ఇప్పుడు దానికోసం ఎప్పుడు చేస్తారు కదా నర్సిమేత నా కాడికి వచ్చారు నేను పోయి వాళ్ళని కాపాడు అనమాట తొమ్మిది మందిని తీసుకొని వడ్డీకి చేసింది సార్ ఎవరిని తీసుకొచ్చారు ఒకసారి కాపాడిన వ్యక్తులు ఎవరున్నారో ఒకసారి రండి అమ్మా ముందుకు రండి మీరు రండి ఏంటమ్మా ఫ్లడ్ లో వరదలో ఉండిపోయారు ఎందుకు అక్కడికి ఎందుకంటే సార్ అది పెరగదనుకోని మేము అనుకున్నాం సామాన్లన్నీ చదురుకుంటాం చదువుకుంటుంటారీ తె వచ్చింది మీ ఇల్లు తెప్ప వచ్చింది మా ఇల్లు అది సొంతమే అది తెప్పి వస్తుంది అసలు ఎటు వద్దాం అన్నా గానీ దారి దొరకట్లేదు దారి దొరకపోతే మేము పదకొండు గంటల కాంచి ఫోన్ చేస్తాను పదకొండు గంటల నుంచి ఆరింటి దా చేసినా కానీ ఎవరు రావట్లేదు నైట్ నుంచి మధ్యాహ్నం పదకొండు నింటి చేసినా కానీ ఎవరు రావట్లేదు రాపోతే వాళ్ళకి ఏం చేసినాక మైట్ల నుంచి మా తమ్ముళ్ళు వాళ్ళందరూ కలిసి నరసింహ అన్నయ్య ఒక ఆయన ఉండు ఆయన తీసుకొస్తాడు వీళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు అని నా తమ్ముడు నేను అందరం ఏడుచుకుంటూ పోయి తీసుకొని వచ్చి అన్నయ్య వచ్చి మమ్మల్ని కాపాడి నైట్ తొమ్మిది పన్నెండు ఇంటి దాకా కూడా ఎవరు మమ్మల్ని తిరిగి చూడట్లేదు నా కొడుకు ఒక్కాడు మేము ఒక్కాడు ఉన్నాం వచ్చి మా అప్పుడు ఆ అన్నయ్య వచ్చి మమ్మల్ని కాపాడి మమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఈ అన్నయ్య ఒక్కడే తీసుకొచ్చిండి ఇక చనిపోతాం భయపట్లేమని అసలు ఆ ఇల్లు మొత్తం ఇంత లోతులేనే ఉండే మొత్తం మురిగిద్దే భయమైంది భయం అన్నీ వచ్చిన గలకి కాళ్ళు పట్టుకొని నేను ఏడుచుకుంటాను అక్కొడికి తీసుకొచ్చుకున్నావు అన్న మమ్మల్ని అందరం వచ్చిండి సరే అది మేము మమ్మల్ని కాపాడండి మేము ఐదుగురం జత్తామని ఏ బండి వచ్చినా ఏదొచ్చినా ఎవరు కాని వచ్చినా మొత్తుకుంటున్నా కానీ ఎవరు రాట్లేదు రాపర్ మేము చచ్చిపోతాం అన్నయ్య పానాలు అన్నీ ఉండాలి నీ అన్నయ్య కాలుమ పడి మేము చేసుకొచ్చుకున్నాం మమ్మల్ని కాపాడి అన్నయ్య మీతో పాటు ఎంతెంత వయసు వాళ్ళు ఉన్నారు మీతో పాటు మిగిలిన మా అమ్మకు ఒక అరవై సంవత్సరాలు ఉంటది ఒక అమ్మాయికి ముప్పై సంవత్సరాలు ఉంటది చిన్న పాప ఎనిమిది సంవత్సరాలు ఉంటది మేము ఐదుగురం ఒక ఆయన నలభై ఉండే ఒక ఇరవై ఐదు నాకు నలభై అది వాళ్ళ అన్నయ్య రాబట్టే మేము వచ్చిన లేదు మేము అన్న పోదు అందరం ఒకవేళ వచ్చి మిమ్మల్ని ఆ తెప్పం మీద తీసుకురాకుండా ఉంటే ఇంకా వరద ఉండేది వరద ఏంది సారు పక్క నీళ్ళు కూలిపోయింది అసలే పక్క నీళ్ళు కూలిపోయింది వాళ్ళ ఇంట్లో మనుషులు లేరు మేము ఆ వాళ్ళేమన్నాం డాబా మీద రెండు స్టేర్లలో మేము ఒకళ్ళేమన్నాం ఎవరు కాని రాలే మాకు అసలు మేము కొట్టుకొని పోతాం కానీ ఆటలు లేదు సార్ ముగ్గురు పిల్లలు తండ్రి వాళ్ళ ఐదు తల్లి ఐదురుగా కూడా కొట్టకపోయే మేము అప్పుడు పిల్లగాడు వచ్చి గుంజుకొని అసలు మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు

ఇది ఈ తడ్డుతోనే చేపలకే వాడుత దీన్ని అయితే దీన్ని నాకాడ ఆయుధం ఏం లేదు కూర్చోబెట్టి నేను ఇక్కడ కూర్చొని చిన్నగా అమ్మ మీరు ఎటు చూడొద్దు భయపడొద్దు నువ్వు నాకేళి చూస్తానండి తొమ్మిది మంది ఎక్కడ కూర్చోబెట్టారు మీద మీరు ఎక్కడ కూర్చున్నారు అమ్మ మీరు చెప్పండి మీరు ఎక్కడ కూర్చున్నారు తొమ్మిది మంది తేప ఒకసారి పోయి మనిషిని తెచ్చిన మరి అందరు ఎక్కారనికో ముగ్గురు ఎక్కినా కానీ మునిపోద్ది ముందు ఎవరిని తీసుకొచ్చారు తొమ్మిది మందిని ఒక్కొక్కరిని ఒక్కొక్క తల్లిని తీసుకొచ్చింది సార్ ఈజీ అంట అమ్మాయి పేరు విజయం ఏం తీసుకొచ్చి విజయం తీసుకొచ్చినాక మా చెల్లి నేను నా పేరు మరీ ఆ పిల్ల తల్లిని వచ్చిన పిల్లలు ఎప్పుడు తీసుకొచ్చారు చేసింది అన్నమాట మా కాడ జాకెట్ ఉంది ఒకటి నేను వేసుకున్న ఒక అమ్మాయికి ఇచ్చిన ఆ తల్లికి ఆ ఇజయమ్మాయికి ఇచ్చిన ఒక జాకెట్ ఇత్త అమ్మాయి జాకెట్ వేసుకుంది చిన్న పాప చిన్న పాప నేను అతికిచ్చుకున్న దగ్గరకే నువ్వు నన్ను పట్టుకో అమ్మా నేను తప్పేసుకుంటా పట్టుకున్న అదికిచ్చుకున్నా అదికిచ్చుకొని ఇది పట్టుకో మేము అక్కడ ఒకలా టెన్షన్ పడి ఒకలా ఆ పిల్లని వదిలేసి దేవుని వెళ్ళాలని నేనైతే అమ్మాయి కింద పడ్డా కానీ అమ్మాయి మునుగదు జాకెట్ ఉంది కదా మునుగదు తెప్పబట్టుకు నువ్వు గట్టిగా ఇంక పోతే ముగ్గురం పోతాం పోతేనే వడ్డెక్కితే ముగ్గురు ఎక్కుతావు అమ్మ అని చెప్పిన అది అవున ముందు కూర్చోబెట్టుకుని పిల్లని నేను అతికించుకున్నాను గట్టి పట్టుకున్నానా అని ఇట్లా పట్టించిన గట్టి పట్టించి కూర్చోబెట్టుకొని తల్లిని పిల్లని చిన్నగా వడ్డికి తీసుకొని వచ్చిన ఎక్కడ ఇక్కడ ఉంటే ఓ అక్కడ ఆ కంపలోకి దూరం ఇప్పుడు ఇక్కడ నుంచి వడ్డీకి ఈ వడ్డీకి అక్కడ ప్రమాదంలో వాళ్ళు చిక్కుకున్నటువంటి ప్రాంతానికి ఎంత దూరం ఉంది ఇల్లు అక్కడైతే కిలోమీటర్ ఉండదు సార్ కిలోమీటర్ దూరం మీటర్ కిలోమీటర్ ఉండదు అనమాట ఎక్కడ పడితే దగ్గర వాళ్ళకి ఇంటి కడి పోయింది వాళ్ళ ఇంటి కంచి పడితే మళ్ళీ అర కిలోమీటర్ కిందికి వెళ్ళిపోద్ది ఆ నుంచి మళ్ళీ ఉంటే ఎక్కాలన్నమాట కి ఎక్కదు నేను వరద నెట్టింది కదా సార్ కిందికి పోయాక మళ్ళీ రావాలన్నమాట అంటే మీరు ఆ ఫ్లో కి ముందు వెనక్కి వెళ్ళి ఆ ఫ్లో ప్రకారం వెళ్ళి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ మళ్ళీ వచ్చాక మళ్ళీ మాస్కొస్తారు అప్పుడు ఆ టైమ్ లో ఈయనతో ఇక్కడ ఉండి ఆయన చెప్పండి అప్పుడు ఎలా తీసుకొచ్చారు మీరు ఆ టైంలో ఈయన సాహసాన్ని ఎలా అనిపించింది మీరు ఆయన ఎంకరేజ్ చేశారా ధైర్యం చెప్పారు ఒక్కళ్ళు ఇద్దరిని తీసుకొచ్చారు సార్ ఆ టైంలో రెండున్నర రెండున్నరకాడ నుంచి మూడు లోపులో తెల్లారేసరికల్లా అందరిని తీసుకొచ్చారు సార్ పోలీసులు వాళ్ళు వచ్చి అడిగారు సార్ నీ పేరు ఏంటంటే నా పేరు నరసింహ అనడు సార్ నీకు ఇంత ధైర్యం ఎంత వచ్చింది అంటే ఇక సార్ వాళ్ళు బదిలీ ఆడారు ఇక నేను కూడా పోతే పైన ఉంటే ఉన్నాను ఇక వాళ్ళ పిల్ల చిన్న పిల్లగాళ్ళ తల్లి ఇక నేను చేసేది ఏం లేదు నేను కూడా పోయి తీసుకో కాపాడిన సార్ అన్నాడు సరే సార్ అని వాళ్ళు కూడా ఇతని సెకండ్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు సార్ ఆ రోజు నైట్ రెండున్నర అయింది సార్ తెల్లవారుజామున మొత్తం తొమ్మిది మంది తీసుకోరాడు నుంచి తీసుకురావాలి మామూలుగా వరద ఎక్కువగా ఉంది అసలు ఎప్పుడు చూడని వరద యాభై ఏళ్ళ వరద యాభై ఏళ్ళలో ఈ చూడని వరద ఆ టైంలో వాళ్ళని ఎక్కించుకొని బరువు వెయిట్ ఎక్కువ ఉంటుంది చాలా కష్టం అనిపించింది ఆ తెడ్డుతో ఒకసారి కంపంతా చీరుకొని ఇదంతా కంప కంప మొత్తం చీరుకొని కంప ఇదంతా కంపెనీ సార్ ఆ కంపంతా చీరుకొని మొత్తం సార్ పోయినాము ఇదంతా కంప మన నిక్కరలేదుగా ఇంక మొత్తం తోడ మొత్తం కంప సేమ్ ఇంతే ఉన్నాయి సార్ మొత్తం కూడా నాది కంప చీల్చుకొని భయం ఉంది సార్ నా భయం లేకుండా ఉంది నేను నాకేమైనా నేను ఏమైనా అయితే ఏమంటారు చేతగా నోడు ఎందుకు పోయిండు అదే ఉంటే వాళ్ళ బిల్డింగ్ మేము ఉండాలి కదా చేతగా ఎందుకు పోయి తీసుకొచ్చి అంటారని వాళ్ళని ఎంతో జాగ్రత్తగా నిమ్మల్ని కదా తీసుకొని వచ్చిన వాళ్ళ ధైర్యం చెప్పుకుంటా ఏం కదమ్మా నేను తీసుకోతా మిమ్మల్ని కాపాడతా ఆ ధైర్యం నాకుందా మీరు మెదలకుండా కూర్చోండి ఇటు తప్ప మాకండి ఆయన ఆ ధైర్యంతో తీసుకొని వచ్చింది సార్ అట్లా రైట్ ఈ నరసింహన్ చూస్తుంటే ఈ ప్రాంత వాసులకి కాపాడిన మీరుకు ఏమనిపిస్తుందమ్మ ఒక్కసారి చెప్పట్లేమన్నా ప్రాణాలు సంతోషంగా ఉంది ఎప్పటికే మర్చిపోందండి చాలా ధైర్యం అండి ఎవరినైనా మీద వెళ్ళి అలల మీద వెళ్ళి అందరిని కాపాడుతాడండి నరసింహాన్న చాలా గ్రేట్ ఇక్కడే కాపాడుతాడు మామూలుగా మూడు సంవత్సరాలు ఇప్పుడు మూడో సంవత్సరం ఏరొచ్చి మామూలుగా ఎప్పుడైనా ఆయన కాపాడుతాడు మామూలుగా పోయినా వచ్చి నరసింహే దేవుడు సార్ వాళ్ళ పాలేడు దేవుడు మా పాలడు కూడా ఇంకెప్పటికి కూడా ఆయన ఎవరినైనా అండి ఆయన చివరిగా చివరగా ఇప్పటి వరకు మీరు ఇప్పుడు తొమ్మిది మందిని చాలా మంది కూడా నరసింహాడీస్ ఒక నిమిషం నరసింహ ఫ్యామిలీ ఏంటి నరసింహ ఫ్యామిలీ ఏంటి ఇలా సాహసాలు చేసే ఫ్యామిలీలో ఉండేటువంటి ఆలోచన మంత్రి కూడా తీసుకోవచ్చు ఒక్క నిమిషం నరసింహ గారు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారా ఎక్కడుంటారు వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు ఆ టైంలో మీ భార్య పిల్లలు ఇక్కడికి వచ్చారా రాలే సార్ తెలియదు వాళ్ళకి వాళ్ళకి ఎవరికి తెలియదు ఒకవేళ వాళ్ళకి తెలియసారు ఒప్పుకునేవారా ఒప్పుకోరు నా భార్య పిల్లలతో అసలు పోవద్దు అంటారు మీకు ఎంతమంది పిల్లలు నాకు ఒక బాబు ఆ బిడ్డ వాళ్ళు బాబు మల్లారెడ్డి కాలేజ్ చదువుకుంటాడు ఇంజనీర్ బీటెక్ చేస్తాను పిల్లగాడు పిల్ల పెళ్లి అయిపోయింది తల్లాడు ఇచ్చిన మేనవాడికి ఇచ్చిన పిల్ల పెళ్ళి ఎవరు నేను నా భార్య నేనే సార్ వద్దా ఉంది వద్దరు ఫస్ట్ ఒకసారి ఒక ముగ్గురు నలుగురిని తీసుకొచ్చిన తీసుకొచ్చి నా ధైర్యం చల్ల ఇంటికి పోయిన అప్పుడు ఒక వాళ్ళ అబ్బాయి ఉండు అన్నా నీ కాళ్ళు పట్టుకుంటా చేస్తాననే సరికి నా ధైర్యం లేదని ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళాక మా ఆమెతో చెప్పినా ఏమి అందరిని నరుగుని తీసుకొచ్చింది కానీ ఒక మనిషిని తీసురా లేకపోయినా ధైర్యం చాలేదని అనేసరికి అయ్యో మరి ఆ పిల్లగాడు ఒక ఏడుతుందిగా బాబు ఎట్లా అని అనేసరికి తీసుకొస్తాం మళ్ళీ పోతానం ధైర్యం నుండి తీసుకురా కంపల్సరీగా ఆ పిల్లగాడిని తీసురా తల్లిదండ్రుల మన పిల్లగాడు లేకపోతే మనం ఎంత ఏడుతున్నాం రోజు పిల్ల పోయింది పిల్లగాడు మల్లారెడ్డి కాలు చదువుకుంటుండ్రు ఇద్దరం అయిపోయాను పిల్లలు ఎవరు లేకపోతే రోజుకి ఒకసారి మనం ఎట్లా ఎడుతున్నావు ఆ తల్లిదండ్రులు ఎంత ఏడుతున్నారు ఎంత ఇష్టపడుతున్నారు ఎప్పుడు జరిగింది ైటే ఆ నైటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏడుతున్నారు గోరం పో బావ అనేసరికి మా యామని చెప్పేసరికి ఇంకా మళ్ళీ వచ్చిన పంపించారు ఆ పంపించింది ధ్యానం చేసి పంపించాక మా యామ మాట అనేసరికి తీసుకురావాలనేసరికి నాకు ఇంకా ఉత్సాహం వచ్చింది సార్ ఇంకా ఇంకా వచ్చిన ఏమన్న వాళ్ళ నేను వచ్చారు ఒక్క తల్లి తండ్రి ఇద్దరు కూర్చొని ఏడుతున్నారు అమ్మ ఏం కాదమ్మ తల్లిదండ్రి ఇద్దరు కూర్చొని ఏడుతున్నారు వచ్చరికి ఏం కాదమ్మా నేను తీసుకొస్తా మళ్ళీ వెళ్ళిన సార్ పోయి ఆ తీసుకొని సార్ అన్నయ్య వచ్చిండు దేవుడిలాగా వచ్చిండు మా పిల్లగా నాకు అన్నయ్య ఎవరు రాలే మమ్మల్ని చూసిన వచ్చినాక నాకు ధైర్యం వచ్చి నా కొడుకుని తీసుకొచ్చినాక అన్నయ్య చేతులు ఇది ఈ వరద ఉధృతిలో చాలా మంది ఇబ్బంది పడ్డారు చాలా మంది అవస్థలు పడుతున్నారు కొన్ని వేల మంది రకరకాల అవస్థలు సమస్యలు ఎదుర్కొంటున్నారు కానీ ప్రాణాలతో కొంతమందిని బయటకు తీసుకుని వచ్చినటువంటి సామాన్య వ్యక్తులు రియల్ హీరోస్ ఇలా నరసింహ లాంటి వారు చాలామంది ఉంటారు అయితే ఈ ఉదంతం మన ద్వారా వెలుగులోకి వస్తుంది సు సుమన్ టీవీ ద్వారా నరసింహ ఈ పది మంది తొమ్మిది మందిని కాపాడినటువంటి విషయాన్ని మనం ఇప్పుడు వెలుగులోకి తీసుకొస్తున్నాం సో ఇలాంటి వారికి సుమన్ టీవీ హ్యాట్సాప్ చెప్తుంది ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో స్పందించి ఇంత సాహసం కాకపోయినా ఆపదలో ఉన్నవారికి ఆదుకునేటువంటి ఉద్దేశంతో ట్రై చేయాలనేటువంటి ఉద్దేశాన్ని మనం చెప్తున్నాం విజయ్ ఒకటి నిన్న పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది ఇప్పుడు నరసింహకి బీఆర్ఎస్ నేతలు సన్మానం చేశారు అనే పాయింట్ ఒకటి కాంట్రవర్సీగా మారింది సో బీఆర్ఎస్ నేతల నుంచి సన్మానం అందుకున్న నరసింహ ఈయనేనా ఎస్ కేశవ్ గారు మీరు చెప్తున్నట్టుగా అంటే నిన్న మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కావచ్చు రాజ్యసభ సభ్యులు రవి కావచ్చు వీరందరూ కూడా వచ్చి ఒక వ్యక్తికి సన్మానం చేశారు ఇదే టైంలో ఒక తొమ్మిది మందిని ఎక్కడైతే మున్నేరు వాగు ప్రవాహం కొనసాగుతున్నటువంటి బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ మీద తొమ్మిది మంది చిక్కుకుపోయారు ఆ తొమ్మిది మందిని జేసీబీ సాయంతో ఒక వ్యక్తి మరికొంతమంది కలిసి వాళ్ళని సేఫ్ గా తీసుకొచ్చారు అతని పేరు ఆ జేసి డ్రైవర్ పేరు హర్యాన వ్యక్తి హర్యానా తీసుకొచ్చినటువంటి దృశ్యాలు కూడా బాగా వైరల్ అయినాయి మా మొత్తం సోషల్ మీడియా అంతా కూడా సుభాన్ చేసినటువంటి సాహసాన్ని ప్రశంసించారు సుభాన్నే సత్కారం చేశారని అందరూ అనుకుంటున్నారు సో సుభాన్ వేరు నరసింహ వేరు అంతేనా ఎస్ సుభాన్ వేరు నరసింహ వేరు ఈ నరసింహ చేసింది తొమ్మిది మందిని తెప్ప సహాయంతో మనం ఉన్నటువంటి ప్రకాష్ నగర్కి సంబంధించినటువంటి ముంపు ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు అక్కడ సుభాన్ కాపాడినటువంటి ఆ తొమ్మిది మంది మున్నేరు వాగు బ్రిడ్జ్ మీద ఇరుక్కుపోయినటువంటి తొమ్మిది మందిని తీసుకొచ్చింది సుభాన్ జేసీబీ సహాయంతో జేసీబీ సహాయంతో సుభాన్ మరికొంతమంది అక్కడ కాపాడితే ఇక్కడ కేవలం చేపలు పట్టేటువంటి తెప్ప సహాయంతో తొమ్మిది మందిని కాపాడిన వ్యక్తి నరసింహ ఇదే నరసింహకు సన్మానం చేశారు కొంతమంది రాజకీయ నాయకులు సన్మానం చేశారా తెలుసుకుని లేదంటే చేశారా అది కూడా క్లారిటీ ఇవ్వాలి ఎస్ ఆ విషయం కూడా కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇదే సమయంలో అంతా కూడా ఒక వైరల్ అయింది ఒక వీడియో అంటే జేసీబీ సహకారంతో ఒక తొమ్మిది మందిని కాపాడేడు సుభాన్ అనేటువంటి వ్యక్తి అంటూ కూడా వైరల్ అయింది అయితే ఆ తొమ్మిది మందిని కాపాడిన వ్యక్తి బ్రిడ్జ్ మీద ఉన్న కాపాడిన వ్యక్తి వారిని మీరే ఆ వ్యక్తి అంటూ కొంతమంది రాజకీయ నాయకులు మీకు సన్మానం చేశారు వాళ్ళు అపోహపడి మీకు సన్మానం చేశారు అని అంటారు అసలు వాస్తవం ఏంటి చెప్పరు లేదు లేదు సార్ దీనికి చెప్పిన నేను చెప్పిన వాళ్ళు కూడా చూశారు కొంచెం చూశారు వాళ్ళు చూసి దీనివల్ల ఇచ్చారు తప్ప దానివల్ల బిర్జిమైన ఆయన వల్ల ఇది చేయలేదు సార్ దీనివల్లనే చేసారు తప్ప దానికి దీనికి సంబంధమే లేదు సార్ వాళ్ళు దీన్ని చూశారు ఇలా అందరూ చెప్పారు ఇటు సంగతి సార్ తొమ్మిది మంది నైట్ రెండు అయింది రెండింటప్పుడు తీసుకొచ్చారు అని దీనికి చేశారు తప్ప దానికి దీనికి సంబంధం లేదు దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు ఇక్కడ ఉన్న వాగులో ఇది పడితే నరసిమకి బిడ్జ్ మీదకి దీనికి ఎటువంటి సంబంధం లేదు కేవలం ఒక తెప్పతో పోయి ఒక సామానుడుగా తొమ్మిది మంది తీసుకొచ్చాడు ఎటువంటి సేఫ్టీ లేకుండా సంబంధించి ఏమైనా సమాచారం ఉందా విజయ్ సుభాన్ ఏమన్నా అందుబాటులో ఉన్నారా అక్కడ పరిసర ప్రాంతాల్లో లేదా మీరు కొద్దిసేపటి చెప్పండి కొద్దిసేపటి కిందటే మనం వారిని కూడా ఇంటర్వ్యూ చేసాం ఆ తొమ్మిది మంది బాధితుల్లో ఉన్నటువంటి ఏడు మందిని కూడా మనం సుమన్ టీవీ ఇంటర్వ్యూ చేసింది అక్కడ సుభాన్ మినహాయించి మిగిలినటువంటి వారందరూ కూడా ఉన్నారు సుభాన్ ఎందుకంటే వారి మహిళ వారి వైఫ్కి వారి భార్యకి అనారోగ్యంగా ఉండడంతో హర్యానాకు నిన్నే ఆయన తిరుగు ప్రయాణం అయ్యాడు అతనికి తెలుగు భాష కూడా సక్రమంగా రానటువంటి విషయం ఎవరైతే జేసీబీ ఓనర్ ఉన్నారో ఆయనతో మాట్లాడాం అలాగే సుభాన్తో పాటు ధైర్యంగా ఆయనకి సపోర్టింగ్గా వెళ్ళినటువంటి మరో నలుగురు వ్యక్తులు ఉన్నారో వారితో కూడా మాట్లాడడం ఆ వి దానికి సంబంధించినటువంటి ఆ ఉదంతానికి సంబంధించి ఆ ఘటనకు సంబంధించినటువంటి మొత్తం సమాచారాన్ని అంతా కూడా కళ్ళ కట్టినట్టుగా వారు చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ ఘటనలో ప్రకాష్ నగర్ ఘటనలో జరిగినటువంటి మొత్తం అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని ఏం జరిగిందనేటువంటి విషయాన్ని అంతా కూడా నరసింహ బయటపడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరి అమ్మ ఆమె మరికొంతమంది బాధితులు వారందరూ కూడా బయటకు వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి ఘటనగా మనం చెప్పవచ్చు రైట్ థ్యాంక్ యూ విజయ్ అప్డేట్స్ ఇచ్చినందుకు ఇది సుభాన్ లాంటి రియల్ హీరోస్ అలానే నరసింహ లాంటి రియల్ హీరోస్ వీళ్ళు చేసినటువంటి సాహసాల వల్ల మున్నేరు వాగు ప్రభావంతో విపరీతమైనటువంటి జన నష్టం జరగాల్సిన చోట కూడా చాలా చోట్ల ప్రాణాలని కాపాడినటువంటి పరిస్థితి ఉంది సుభాన్ ఒక తొమ్మిది మందిని సురక్షిత ప్రాంతాలకు తీసుకొస్తే ఇక్కడ నరసింహ కూడా అదే తరహాలో ప్రకాష్ నగర్ ప్రాంతంలో తొమ్మిది మంది ప్రాణాలని అది కూడా చిన్నపిల్లలతో సహా కాపాడినటువంటి పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలోనే ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆయన్ని దేవుడిగా భావిస్తున్నారు సత్కరిస్తున్నారు రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రాణాలను కాపాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి వీరందరినీ కూడా సుమన్ టీవీ అభినందిస్తుంది ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి